Welcome to Harinya sarees. ఈరోజు మనం చాలా రోజులు అయిపోయిందని వీడియో చేయడానికి మళ్ళీ ఇంకో వీడియో చేస్తున్నాను. కొత్త మోడల్ అనేది చాలా బాగుంటుంది ఐటమ్ అయితే మనకి. మొత్తం మనకి రిచబుల్ పైట, కింద జరీ బోర్డరు, మనకి కోటాలో మనకి చాలా లైట్ వెయిట్తో వస్తుంది శారీ అయితే. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. శారీ ఓపెన్ చేద్దాం. క్లాత్ కూడా ఒక షైనింగ్గా వస్తుంది. కోటా అంటే కొన్ని షైనింగ్ రా రావు, ఇది షైనింగ్ క్లాత్ వస్తుంది. చాలా బాగుంటుందండి ఐటమ్. మనకి శారీ పైట ఇది, ఇది శారీ పైట, రెచ్చిబుల్ పైట మొత్తం మనకి. ఇది పైట అండి. బాగా చాలా బాగుంటుంది ఐటమ్ అయితే మనకి. పెళ్ళిళ్ళు కట్టు కట్టుకోవడం చాలా బాగుంటుంది, పార్టీ వేరు. ఇది బ్లౌజ్. బ్లౌజ్కి మనకి సన్నంచు హ్యాండ్స్ కావాలని వేసుకోవచ్చు, పెద్ద అంచు కావాలని వేసుకోవచ్చు, ఈ అంచు అయినా కావాలని వేసుకోవచ్చు. ఇది రివర్స్ ఉంది, ఇది మనకు వస్తుంది డిజైన్. శారీ డిజైన్ మొత్తం మొత్తం ఈ విధంగా చాలా చూడండి ఎంత బాగుందో. మొత్తం డిజిటల్ ప్రింట్లో మనకి చాలా లైట్ వెయిట్ వస్తుంది క్లాత్ అయితే, చాలా లైట్ వెయిట్ ఉంటుంది. మరి పలచగా అయితే ఉండదండి, పలచగా ఉండదు, ఇటు చిక్కగా ఉండదు, చాలా బాగుంటుంది. లైట్ వెయిట్తో చాలా సిల్క్ శారీ ఎట్ట కట్టుకుంటారో మీకు జార్జెట్లో సేమ్ అట్లా యూజ్ చేసేసుకోవచ్చు. మనకి చాలా లైట్ వెయిట్తో వస్తుంది కాబట్టి చాలా బాగుంటుంది. మనకి శారీ మొత్తం ఇదే విధంగా ఉంటుంది. చూడండి, శారీ మొత్తం ఇదే విధంగా ఉంటుంది. వీటిలో కలర్స్ చూద్దాం. ఇవన్నీ చాలా లైట్ కలర్స్ అండి, చాలా లైట్ పీచ్ కలర్స్ కాకుండా డార్క్ కాకుండా లైట్ కలర్స్ వస్తాయి. ప్రతిసారికి పైట అదే విధంగా ఉంటుందండి. చూడండి, బ్లౌజ్ కలర్స్ బట్టి మనకి చేంజ్ అవుతాయి బ్లౌజులు. కాంట్రాస్ట్ అయితే రాదండి బ్లౌజు. మనకి ఇంకో కలర్స్ చూద్దాం. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి. కాస్ట్ వచ్చి పద్దెనిమిది వందల రూపాయలు పడుద్ది. ప్రీమియర్ క్వాలిటీ, చాలా బాగుంటుంది ఐటమ్ అయితే మనకి. ఇది వచ్చి లైట్ బేబీ పింక్, చాలా లైట్ బేబీ పింక్. దీనికి పళ్ళు మారిందండి, పళ్ళు మారింది, షార్ట్ పళ్ళు వచ్చింది దీనికి. శారీ బయటకు మనకి మనకి ఈ ముళ్ళు వస్తాయి. బ్లౌజ్ సేమ్, కొరవ కలర్ చేంజ్ అవుద్ది అంతే బ్లౌజ్. శారీ బ్లౌజ్ కానీ అన్నీ చాలా బాగుంటాయి వీటికి.
ఇది ఇంకో కలర్ అండి. కొన్ని కలర్స్ మనం చెప్పలేను, అందుకని చాలా లైట్ కలర్స్, పేస్టల్ కలర్స్ వస్తాయి. చాలా లైట్ వెయిట్తో చాలా బాగుంటుంది ఐటమ్ అయితే. ఇది కూడా షార్ట్ పళ్ళు. మనకి జరీ అయితే చాలా షైనింగ్గా బ్రైట్నెస్ ఉంటుందండి. కెమెరాకు బ్రైట్నెస్ వచ్చిందని కాదు, చాలా బ్రైట్నెస్ చాలా బాగుంటుంది. అంటే హెవీ దగ్గదగ్గ కాకుండా చాలా నీట్గా కలర్ఫుల్గా వస్తుంది. అంటే ఎర్రెత్తినట్టుగా ఏం రాదండి. అంటే కొన్ని గోల్డ్ ఎర్రెత్తినట్టు వస్తాయి అంచులు, ఈ ఎర్రెత్తినట్టు ఏం రావు. బ్లౌజ్ చాలా న్యాచురల్ గోల్డ్ టైప్ ఉంటుందండి, చాలా బాగుంటుంది. క్వాలిటీ చాలా మెత్తగా నున్నగా ఉంటుందండి. శారీ నేను అన్ని శారీస్ ఓపెన్ చేయనండి. కాస్ట్ వచ్చి పద్దెనిమిది వందల రూపాయలు, ఎయిట్ హండ్రెడ్ రూపీస్ పడది, ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను. ఇది లైట్ వంగపోత కలర్, ఇది కూడా షార్ట్ పళ్ళు. పైట్లు భలే వచ్చాయండి. ప్రతి చెప్తానే ఉన్నాను బాగుందని, కానీ బాగుంది ఐటమ్ మీద సూపర్ ప్రీమియర్ క్వాలిటీ అనేది. బ్లౌజ్ వీటిలో కలర్స్ ఇవ్వండి. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి. వీటిలో మనం ఇంకో డిజైన్ కూడా మీకు చూపిస్తాను, ఈ పక్కన పెట్టేసి. ఇది ఇంకో డిజైన్ అండి. ఇది వచ్చి చాలా స్పెషల్ ఐటమ్ అండి, చాలా స్పెషల్ ఐటమ్. ఇది చాలా చాలా స్పెషల్ ఐటమ్, చాలా బాగుంటుంది. ఒక డిఫరెంట్ కాన్సెప్ట్, ఒక డిఫరెంట్గా యూజ్ చేయాలనుకునే వాళ్ళకైతే ఎక్సలెంట్ అండి. ఇది ఐటమ్ అయితే చాలా క్లాసీ లుక్ అండి, చాలా చాలా క్లాసీ లుక్. ప్రింటే అసలు అదిరిపోద్దండి. చూడండి పైట్ ఇది శారీ క్లాత్ వచ్చి మనకి ఫ్యాన్సీ క్లాత్ అనుకోండి, కానీ ఫ్యాన్సీ కాదు. క్లాత్ అయితే ప్రీమియర్ క్వాలిటీ, చాలా ప్రీమియర్ క్వాలిటీ వస్తుంది. క్లాత్ అదిరిపోద్ది. చూడు ఎంత బాగుందో క్లాత్, చాలా బాగుంది. బ్లౌజ్ ఇది, ఇది బ్లౌజ్. బ్లౌజ్ అయితే మనకి మీటర్ బ్లౌజ్ వస్తుందండి, ఇబ్బంది లేదు. పన్నా పెద్ద పన్నా వేస్తారు. ఇది మనకి చూడండి, ఇది కుట్టు అండి, ఇది జరీ కుట్టు అంటారు. జరీ కుట్టు అంటే మామూలుగా వర్క్ శారీస్ కట్టొచ్చే కుట్టు కాదండి, చాలా ప్రీమియర్ కుట్టు అండి. ఇది చాలా బాగుంటుంది ఐటమ్ అయితే. అది కట్టితే చూస్తే మీకు ఐడియా వస్తుంది. శారీ డిజైన్స్ కూడా చూపిస్తాను. మొత్తం అదిరిపోద్ది డిజైన్ అయితే, ప్రింటే అదిరిపోద్ది, స్పెషల్ ప్రింట్ అండి ఇది. మనకి అంచు కూడా సన్న జరీ అంచు, చిన్న చిన్న జరీ అంచులు ఇచ్చాడు చూడండి. ఒక టెన్ ఒక వచ్చి ఒక ఇంచు వచ్చి అర ఇంచు ఉంటుందండి జరీ బార్డర్, దానిపైన సన్న లైన్స్ జరీ అంచు, చాలా సింపుల్గా క్లాసీగా ఉంటుంది. ప్రింట్ అయితే అదిరిపోద్దండి, సూపర్ ప్రింట్, క్లాసీ ప్రింట్. ఒక డిఫరెంట్గా కట్టుకోవాలనుకున్న వాళ్ళైతే వెంటనే మీకు బుక్ చేసుకోండి. కలర్ అయితే మనకి ఇది ఈ కలర్ పేరు కొన్ని చెప్పలేను. వంగపోతలోనే దా అదొక అంటే లైట్ వంగపోత, డార్క్ వంగపోత అట్లా డార్క్ వంగపోతలో మిక్సింగ్ వచ్చింది. చాలా బాగుంది ఐటమ్ అయితే. ఇట్లా కలర్స్ చూద్దాం. స్పెషల్ ఐటమ్ అండి ఇది మటుకు, చాలా చాలా స్పెషల్. కాస్ట్ వచ్చి మనకి పదిహేడు వందల రూపాయలు పడుద్ది. కలర్స్ కూడా మీకు అన్నీ ఈ కలర్సే వస్తాయి. మస్టర్డ్ కలర్స్ అంటారు కదండి ఓట్లో. ఇది వంగపోత మస్టర్డ్, మస్టర్డ్లో వంగపోత కలర్ అట్లా అది. ఇది వచ్చి మనకి గెచ్చలో గెచ్చ కలర్ అంటారు, ఇది మస్టర్డ్ గెచ్చ అంటారు. చాలా బాగుంటుంది ఐటమ్ అయితే. బ్లౌజ్ బయట మొత్తం కలంకారీ ప్రింట్ అదిరిపోద్ది. వీవింగ్ చూడండి ఎంత బాగుంటుంది. ఈ వీవింగ్ హైలైట్ అండి, ఇది weaving highlight, weaving weaving highlight. Sari cloth కూడా చాలా స్పెషల్ క్లాత్ అండి. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి. పదిహేడు వందల రూపాయలు పడుద్ది, ఫ్రీ షిప్పింగ్. మీకు వెరైటీ కాన్స్ వెరైటీగా కావాలంటే మటుకు బుక్ చేసుకోండి. చాలా వెరైటీ అండి, నార్మల్ కాదు, చాలా వెరైటీగా ఉంటుంది. డిజైనర్ పీసులు వస్తాయి ఇవి. బ్లౌజ్ బ్లౌజ్ ఎందుకు చూపిస్తానంటే కొంతమంది బ్లౌజ్ చూపించమంటున్నారు, మళ్ళీ స్క్రీన్ షాట్ తీసి దీన్ని బ్లౌజ్ చూపించండి నేను అంటున్నారు కాబట్టి బ్లౌజ్ చూపించేస్తున్నాను. మీటర్ బ్లౌజ్ వస్తుంది, పెద్ద పన్నా వస్తుంది. శారీ కలర్ ఇదే చూడండి. స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ పెట్టుకోండి. పదిహేడు వందల రూపాయలు పడుద్ది, ప్రీమియర్ క్వాలిటీ. మొత్తం ఇవి సెల్ఫ్ బ్లౌజులు వస్తాయండి, మనకి కాంట్రాస్ట్లు రావు. అంటే సెల్ఫ్ అంటే మరి సెల్ఫ్ ఈ కలర్కి ఈ కలర్కి కొద్దిగా తేడా ఉంటుంది. మనకు అంచు ఇస్తారు, ఈ కలర్ ఈ కలర్ అంచు ఉంది కాబట్టి సేమ్ ఈ కలర్ ఇస్తారు, కానీ దీనికి దీనికి కొద్దిగా తేడా ఉంటుంది కలర్. చాలా బాగుంటుంది. ఒక కాన్సెప్ట్ అంటే ఇప్పుడు అదే రంగులో డార్క్ అనుకోండి, ఇదే రంగు కొద్దిగా డార్క్ ఇస్తాడు, అంచు కూడా డార్క్ ఉంటుంది. చూడండి ఈ కలర్ ఇస్తుంది బ్లౌజ్ మనకి, ఈ కలర్ ఈ కలర్లో వస్తుంది బ్లౌజ్. మీకు నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ పెట్టుకోండి. పదిహేడు వందల రూపాయలు. ఆనియన్, మస్టర్డ్ ఆనియన్ చూడండి. బ్లౌజు మనకు అంచు ఏది వస్తుందో, మనకు అంచు ఇక్కడ ఇచ్చిన కదండి అంచు, అంచు ఏది వస్తుందో బ్లౌజు అదే వస్తుంది. డార్క్ ఆనియన్, డార్క్ కాదు మస్టర్డ్ ఆనియన్. ఈ కలర్స్ అన్నీ ఇట్లాగే ఉంటాయండి. కొంచెం స్పెషల్ డిజైన్స్ కాబట్టి ఒక కొత్తగా డిఫరెంట్గా మనకి చూసేదానికి కూడా కొత్తగా, అంటే సింగిల్ పైట్ వేసే వాళ్ళకైతే అదిరిపోద్దండి ఐటమ్. బ్లౌజ్ బ్లౌజ్ అండి ఇది. ప్రతి శారీకి అంచు ఏది వస్తుందో బ్లౌజ్ అదే కలర్ ఇస్తారండి. కాస్ట్ వచ్చి పదిహేడు వందల రూపాయలు పడుతుంది. స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ పెట్టేసి హార్నెస్ శారీ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి.